కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తిమ్మాపూర్ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు డెబ్బై ఒక్క పుట్టినరోజు సందర్భంగా నుస్లాపూర్లోని హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు రావుల రమేష్, కేతిరెడ్డి దేవేందర్ రెడ్డిలు మాట్లాడారు. అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి భారతదేశం చిత్రపటంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపిన మహనీయుడు కేసీఆర్ అని అన్నారు. పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరి మనసును గెలుచుకున్నారని కొనియాడారు. కేసీఆర్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, మళ్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి సుపరిపాలన అందించాలని భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు పాల్గొన్నారు.